హుస్నాబాద్ సిఐ ఆధ్వర్యంలో మహిళల రక్షణ చట్టాలపై అవగాహన కార్యక్రమం. హుస్నాబాద్ మండలం గౌరవెల్లి గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణ చట్టాలు ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మహిళల రక్షణకు ఉన్న చట్టాలు, సైబర్ నేరాలు, good touch, bad touch, eve teasing నూతన చట్టాలపై వివిధ అంశాలపై అవగాహన కల్పించేందుకు హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్, హుస్నాబాద్ she team బృందం ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ విద్యార్థులు ఇష్టపడి చదివి ఉన్నత శిఖరాలు అందుకోవాలని సూచించారు. చదువుకునే సమయంలో ఎలాంటి చెడు ఆలోచనలకు తావివ్వకుండా ఉండదని హెచ్చరించారు. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అపరిచిత వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించాలని విద్యార్థులకు సూచించారు. గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసినప్పుడు వ్యక్తిగత వివరాలు తెలియజేయకూడదని చెప్పారు.